జై తెలంగాణ అందరికీ. నేను జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణ రాష్ట్రం పైన బ్రహ్మాండమైన కుట్ర సాగుతూ ఉంది. అది ఎటువంటి కుట్రనంటే మిత్రులారా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం, ఆంధ్ర నుంచి విభజన జరగడం కొందరికి ఇష్టం లేదు. ఈరోజు ఆ ఇష్టం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ మీడియాలతోటి తెలంగాణ రాష్ట్రం యొక్క పరువుని బజార్లకు ఇడిచే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దాని తగ్గట్టుగానే ఒక మహానుభావుడు గతంలో చెప్పిన ముచ్చట ఏంటంటే, కత్తి ఆంధ్రుడిదే కానీ పొడిచేది మాత్రం తెలంగాణోడే. ఈ ముచ్చట ఒక్కసారి వినుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ ఫార్మేషన్ గురించి మాట్లాడుకోవాలి. తెలంగాణ ఫార్మేషన్ గురించి, తెలంగాణ ఉద్యమాల గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఆ రోజు తెలంగాణ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది రోజున తొలి దశ ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది చనిపోయారు. కానీ దీనిని ఏ మీడియా కూడా చూపెట్టలేదు తెలంగాణ సమాజానికి. మలి దశ ఉద్యమంలో పన్నెండు వందల మందికి పైగా బలిదానాలు అయ్యారు. తెలంగాణ రాక కోసము, తెలంగాణ రావాలి, తెలంగాణ ఏర్పాటు కావాలి, తెలంగాణ నీళ్లు నిధులు నియామకాల కోసము కొట్లాడాలి అనే నినాదంతో ఆ రోజు పన్నెండు వందల మందికి పైగా నిప్పు కాగడలేక ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ చనిపోయారు, పన్నెండు వందలకు పైగానే. ఆ చావుల్ని కూడా ఏ రోజు ఈ మీడియాలు తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి చూపించలేదు. తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయంలా ప్రజలు ఏ విధంగా కష్టపడ్డారు, తమ గేయాలతోటి, తమ కడుపు కోతల పాటలతోటి, తిండి తిప్పల కోసం, గుక్కెడు అన్నం కోసం, ఆ రోజు పది రూపాయల కోసం, పది నాణ్యాల కోసము ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ పాడిన పాటని ఒక్కసారి వినుకునే ప్రయత్నం చేద్దాం. పురుగుల మందే నీకు పెరుగన్న మాయరో, చెవవీడి భూతల్లి చెంతకు చేరిందిరో, పంటలు చేతికొస్తే పండగ చేద్దామురో, భూమికి పచ్చాని భూమికి పచ్చాని రంగేసినట్టు. ఆ రోజుల్లో ఈ పాట. మళ్ళీ పల్లె పల్లెన పల్లేర్లు మొలిచే తెలంగాణలోన, మన పంట చేనలోన, ఉన్న ఊరు విడిచినావా, ఉద్యమ బాటై బట్టినావా, పోతే పోతే వీ కొడక గా పోరు బాట విడవకు కొడుకో, ఎట్లయితే గట్లయింది కొడుకో, పోరు జెండా ఎగరాలి కొడక అనుకుంటూ ఒక తల్లి తన కొడుకు కోసం పాడిన పాట. ఇంకోటి, కౌలు చేసిన పొలము కండ్ల ముందు ఎండే కరెంటు తిప్పలాయే ఓయమ్మో, కరువచ్చి మోసపాయే ఓయమ్మ, నోటికొచ్చిన చేను ఎండి ఎర్రగాయే, కండ్ల కండ్ల నీళ్లు మిగిలేనే ఓయమ్మ, ఈ ఏడాది కౌలు ఎట్లా గడుదునే, నా ఇంట్లో పండగెట్లా చేదునే. ఆ కాలం పాట ఇది. ఇంకో పరంగా చూసుకుంటే, ఎట్లా బతుకుడు ఎలా బతుకుడు తెలంగాణ జిల్లాలోన, లాఠీ తూటల రాజ్యమాయ తెలంగాణ జిల్లాలోన, మీసం మొలిసిన కొడుకుల చూసి ఆశాలెన్నో పెట్టుకుంటే, అప్పులెళ్ళకు నేను అప్పెట్ల గడదు రాజన్న, చిట్టి ఓళ్ళకు నేను చిట్టెట్ల గడదు రాజన్న, సరుకు ఇచ్చేటోడు ఇయ్యనంటుండు రాజన్న, ముందు పోతే గోయి వెనకేమో నుయ్యి అనుకుంటూ ఆ రోజు ఉద్యమ పాటలు. జానెడు కూడు కోసం, పది రూపాయల పైసల కోసం ఆ రోజులు ఎన్నో మనసుని కదిలించే పాటలు ఎన్నో రాసిర్రు. అదేవిధంగా ఏ ఉన్నదక్కో ఏమున్నదక్క అనుకుంటూ ఊరు నిడిచిన పాటలు ఎన్నో ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఊరు విడిచిల్లు తెలంగాణ బుక్కెడు బువ్వ కోసం ఎంతోమంది చనిపోయిర్రు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు సకల కష్టాలు, భూమి మీద నరకం, ప్రళయ తాండవం చేస్తుంటే, కరువు ప్రళయ తాండవం చేస్తూ ఉంటే ఏ మీడియా కూడా తెలంగాణ యొక్క తెలంగాణ యొక్క కష్టాన్ని చూపించలే. ఆ రోజుల వి సిక్స్ మీడియా చూపించింది, అంతో కొంత తన వంతు చూపించింది. మిగతా మీడియాలు ఏవి కూడా ఇప్పుడు వన్ స్ట్రైటెడ్గా నడుస్తున్న కొన్ని శాటిలైట్ ఛానల్స్ కావచ్చు, కొన్ని సోషల్ మీడియా వేదిక కావచ్చు, రేవంత్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఉపయోగించే మీడియాలు కావచ్చు, ఆ రోజు ఏ రోజు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క చావుల గురించి కానీ, తెలంగాణ రాష్ట్రం యొక్క ఆర్తనాదాల కోసం కానీ ఏ ఒక్క మీడియాలు కూడా తెలంగాణ సమాజాన్ని కానీ, ఈ యొక్క భారతదేశం సమాజానికి కానీ కనపడేటట్లుగా ఏ ఒక్క వీడియో కూడా తీయలే మిత్రుల, ఏ ఒక్క వీడియో కూడా తీయలే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రపంచంలోనే అతి గొప్ప ప్రాజెక్టు అదేదన్నా ఉందంటే కాళేశ్వరం. మన భారతదేశం గర్వింపదగ్గ ప్రాజెక్టు. తెలంగాణ రాష్ట్రానికి ఎండిన పొలాలకు కూడా నీళ్లు మళ్లించిన ఆ యొక్క గొప్ప ఘనత కాళేశ్వరానికి ఉంది. ఆ కాళేశ్వరం గురించి, తెలంగాణ రాష్ట్ర రైతాంగం గురించి బ్రహ్మాండంగా కాళేశ్వరం గురించి తెలుసుకుంటే రాష్ట్ర రైతన్నులు బాగుపడితే భారతదేశంలో తెలంగాణ నెంబర్ వన్గా ఉంటుందనే ఆలోచనతోటి ఆ కాళేశ్వరాన్ని కడితే, ఆ కాళేశ్వరం మీద విష ప్రచారం చేసింది ఈ కొన్ని మీడియాలు మాత్రమే, తెలంగాణలో స్థాపితమైన కొన్ని పచ్చ మీడియాలు మాత్రమే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వరుస పెట్టిన కథనంలో ఫస్ట్ కథనము కాళేశ్వరం కూలింది, లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది, కాళేశ్వరం కల్వకుంట్ల ఫ్యామిలీకి ఏటీఎంగా మారింది అనుకుంటూ దుష్ప్రచారం చేశాడు. ఆ దానికి తగ్గట్టుగానే ఎందుకు దుష్ప్రచారం చేశాడంటే కొన్ని రోజులకే బనకచర్ల అనే ఒక డ్రామా బయటకు పడింది. ఈ బనకచర్ల ఏపీలో కన్స్ట్రక్ట్ అయిన కాళేశ్వరం లాంటి ఒక పెద్ద ఒక డ్యామే అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కాళేశ్వరం నీళ్లు నిల్వ చేసే సామర్థ్యం లేదు, కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం దేనికి పనికిరాదు అని చెప్పిన విషయంలో ఆ నీళ్లు మొత్తం బనకచర్లకు వెళ్ళిపోతే తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన వాటా నీళ్ళని కాస్త జలదోపిడీ ఏపీ చేసుకుంటుంది. అంటే అక్కడ చంద్రబాబు గెలవడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో అందరికీ భయం మొదలైంది. ముఖ్యమంత్రితో మొదలు పెడితే మంత్రివర్గానికి, ఎంపీ వర్గానికి, ఎంపీలకు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, బీజేపీ ఎంపీలు కూడా వీళ్ళందరూ భయపడడం జరిగింది. వాళ్ళు భయపడి వరుస కథనాలు బీఆర్ఎస్ మీదనే దుష్ప్రచారం చేయడము, కాళేశ్వరం మీద దుష్ప్రచారం చేయడము, విష ప్రచారాలు చేసుడు దాంట్లో నిమగ్నమైపోయారు వాళ్ళ మీడియాలతోటి. ఆ తరువాత సంఘటన మళ్ళీ కేసీఆర్ అప్పుల వల్లనే తెలంగాణ రాష్ట్రం సర్వం ఆగమయ్యిందనే ఒక హోప్ తోటి చెప్తా ఉన్నారు. మరి కొన్ని రోజుల తర్వాత IT రంగాన్ని డెవలప్ చేసింది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అనుకుంటూ కొన్ని విషయాల కథనాలు తమ మీడియా ద్వారా ప్రచురించుకున్నారు. అవన్నీ పోని అవన్నీ పోని మీడియా స్వేచ్ఛను దూరం చేసి, మీడియా యొక్క రూల్స్ని అతిక్రమించి, అంటే మీడియా ముసుగులో డ్రామాలు ఆడుతున్న కొందరు జర్నలిజాన్ని కాకుండా బ్రోకరిజాన్ని తలబెడుతున్న కొందరి మీడియాలకు దేహశుద్ధి కావడం జరిగింది. ఆ యొక్క మహా న్యూస్ అనే ఛానల్ కానీ ఇంకా పలుమార్ల ఛానల్ తెలంగాణ పైన ఎన్ని కుట్రలు చేస్తా ఉన్నాయో మీకు తెలుసు. ఈ తెలంగాణ యొక్క పైన జరుగుతున్న కుట్ర ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గెలిచిన చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క మీడియాలకి బలాన్ని ఇచ్చాడు. ఏ విధంగా అంటే ఈ తెలంగాణ ఏర్పడడం నాకు ఏ మాత్రం ఇష్టం లేదు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం ఏ మాత్రం కూడా ఈ ఏపీ నాయకులకు ఇష్టం లేదు. అందులోనూ తెలంగాణలో కూడా కొందరు చాలామంది ఉన్నారు. దీని గురించి వాళ్ళ గురించి కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ మీడియాలను బల బలోపేతనం చేసి తెలంగాణను దుష్ప్రచారం చేయండి, బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టండి. బీఆర్ఎస్ పార్టీని బొందబెడితేనే మనం తెలంగాణ రాష్ట్రంలో ఏమైనా దోచుకోగలం, ఏమైనా చేయగలమని ఇటు నుంచి టీడీపీ, ఇటు నుంచి కాంగ్రెస్, అటు నుంచి బీజేపీ ముగ్గురు ఒక్కటయ్యి ఒకటే పార్టీ మీద దాడి చేస్తుంది. ఎందుకంటే వీళ్ళ మొగతనం సరిపోవట్లేదు. అందుకని వీళ్ళందరూ ఏకమయ్యి ఏకమయ్యి ఆ యొక్క బీఆర్ఎస్ పార్టీని ఏదో విధంగా కూలగొట్టాలనే ప్రయత్నంతో వాళ్ళు చేస్తూ ఉన్నారు. తెలంగాణ యొక్క సిరి సంపదలు, తెలంగాణలో ఏర్పడిన ఆర్థిక వ్యవస్థని కొల్లగొట్టేందుకు చంద్రబాబు నాయుడు గారు గట్టిగా పన్నిన కుట్ర ఇది. దీనిని తెలంగాణ సమాజం పైన రుద్దడానికి ఈ మీడియాని ముందుకు పెట్టి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ పరువుని బజార్లకు ఈడ్చే దాంట్లో ప్రధానంగా ముందున్నారు. సో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో అందాల పోటీలు పెట్టారు. అందాల పోటీలు పెట్టినప్పుడు తెలంగాణ కొందరు మంత్రులు, అదేవిధంగా తెలంగాణలో ఉన్న కొందరు ఎంపీలు కలిసి మిల్లా మాగి అనే ఇంగ్లాండ్ మిస్ అమ్మాయికి కొందరు అసభ్యకరంగా లైంగికంగా పైన వేధించడం జరిగింది. దీనిపైన ఈ సోషల్ మీడియా కానీ, ఈ యొక్క శాటిలైట్ ఛానల్ కానీ, ఈ యొక్క డిజిటల్ మీడియాలు కానీ ఏ ఒక్కటి కూడా దాన్ని మాట్లాడలేదు. భారతదేశం కాదు ప్రపంచ దేశంలోనే తెలంగాణ పరువు బట్ట బయలు చేసింది ఆవిడ. ఎందుకంటే వీళ్ళు చేసిన ఘనకార్యానికి దీని మీద ఈ యొక్క ప్రభుత్వము మాట్లాడలేదు. అదేవిధంగా వీళ్ళకు ఎవరిచ్చారు ఈ హక్కు? ఎవరిచ్చారు? కొందరి వ్యక్తిగత జీవితాల్లోనే కొందరు హీరోయిన్ల యొక్క ఇమేజ్ని పెట్టి, సిగ్గులేని తమ్లేన్లు పెట్టి వారి యొక్క వ్యక్తిగత జీవితాల్ని వారి యొక్క మానసికంగా కేసీఆర్ని కేటీఆర్ని చంపాలనే ప్రయత్నంలో చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పచ్చ మీడియాల్ని మీరు జెండా ఊపండి, ఏమన్నా ఉంటే నేను చూసుకుంటా, అక్కడ మన రేవంత్ రెడ్డి మనోడే, బీజేపీ వాళ్ళు కూడా మనోడే, నేను ఎట్లా చెప్తే అట్లా అనుకుంటా ఏపీ నుంచి ఆడిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆడిచ్చినట్టే ఇక్కడ ఆడుతూ ఉన్నారు మిత్రులారా. నిజానికి కాళేశ్వరం అని కొంతసేపు, ఫోన్ ట్యాపింగ్ అని ఇంకొంతసేపు సీరియల్ల సిరీస్ నడుపుతున్నారు. కాంగ్రెస్ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎన్నో బ్రిడ్జిలు కూలుతున్నా ఏ ఒక్కడు మాట్లాడరు. మీరు ఏలుతున్న రాష్ట్రాల్లో ఎన్ని జరిగినాయి తీద్దామా లెక్క. ఇష్టం వచ్చినట్టు విషం చిమ్మి ఇదే జర్నలిజాన్ని బోకరిజంగా మార్చొద్దు దయచేసి. ఆ రోజు తెలంగాణ ఉద్యమాలు జరుగుతుంటే, తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాట సాగుతూ ఉంటే, ఆంధ్రతోటి వేర్పడాలని నీళ్ల నిధుల నియామకాల కొట్లాట జరుగుతూ ఉంటే ఈ మహా న్యూస్ అనేది ఆ రోజు ఆంధ్ర పెత్తందారుల కిందనే నడిచింది. ఈరోజు అదేవిధంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఏర్పరిచిన ఈ తెలంగాణని మళ్ళీ ఏపీలో విలీనం చేద్దామనే ఆలోచనతోటి ఈ మీడియాలని వరుస కథనాలు రాయడం మొదలుపెట్టాయి. ఒకటే చెప్తున్నా, ఈ బద్మాష్ కొడుకులకు దుష్ప్రచారాలు చేసే దాంట్లో ఇంట్రెస్ట్. తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని సమస్యలు జరిగాయి, రైతన్నల యొక్క ఒడ్లు దడిచిపాయే, రైతులను లాఠీలు పెట్టి కొట్టే, రాష్ట్రంలో ఉన్న మహిళల్ని హింసించే, రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు చావుల దాకా చూసే, రాష్ట్రంలో ఉన్న నానా తిప్పలన్నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రానికి చవి చూపించినప్పుడు ఏ మీడియా కూడా మాట్లాడలా. అన్ని ఆంధ్ర మీడియాలు ఈ యొక్క రేవంత్ రెడ్డి భజనలు కొట్టుకుంటూ చంద్రబాబు నాయుడు గారి యొక్క భజన కొట్టుకుంటూ ఉంది. నిజానికి తెలంగాణ సమాజం కోసం ఈ మీడియాలు పని చేయడం లేదు. వారికి శంఖం పూరించి సమరం ఊదించి మీరు బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టండి, వారి యొక్క పరువును తీయండి అని బీఆర్ఎస్ పార్టీ పైన ఎన్ని వరుస కథనాలు చేస్తున్నా కేసీఆర్ ఒక బంతిని గోడ మీద ఇసిరితే ఆ ఇసిరే దెబ్బని మీకు అవుపడుతుంది, కానీ దాని బౌన్స్ తోటి ఎంత పైకి ఎగురుతుందో ఇది వీళ్ళకి అర్థం కావట్లేదు. కేసీఆర్ మీద ఎంత బురద జల్లుతున్నారో ఆయన యొక్క ఇమేజ్ ఆ విధంగా పెరుగుకుంటా పోతుంది. నిజంగానే అభివృద్ధి చేయాల్సింది పోయి, కూలిపోయిన ప్రాజెక్టుల మీద ఇంట్రెస్ట్ పెట్టాల్సింది పోయి, ఇల్లు కూల్చేసిన పేద ప్రజలకు ఇండ్లు ఇవ్వాల్సింది పోయి, రైతు బంధు ఇవ్వాల్సింది పోయి, భూమి లేని వాళ్ళకు భూమి ఇవ్వాల్సింది పోయి, ప్రజలకు న్యాయం చేయాల్సింది పోయి, ప్రజాపాలనని పేరుతోటి చక్కగా సమాజంలో నీటిగా పద్ధతిగా పరిపాలన సాగాల్సింది పోయి రేవంత్ రెడ్డి ఏమో ఢిల్లీలో పంట తిరుగుతూ ఉన్నాడు, మంత్రులేమో రాష్ట్రాన్ని వదిలి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కానీ తెలంగాణలో ఉన్న పచ్చ మీడియాలు మాత్రము ఏపీ యొక్క రాజకీయాల్ని మన తెలంగాణలోకి విలీనం చేస్తున్నాయి. తెలంగాణలో ఉన్న సమస్యల్ని బయట పెట్టమంటే వ్యక్తిగత జీవితాలపైన కొడతా ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో వీళ్ళకి ఎటువంటి అవగాహన లేదు మిత్రులారా. ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎటువంటి అవగాహన లేదు వీళ్ళకు. వీళ్ళ దగ్గర ఎవిడెన్స్ కూడా లేదు, వీళ్ళ దగ్గర ప్రూఫ్ కూడా లేదు. అయినా వీళ్ళు పనికిరాని తమ్లేన్లు పెట్టి ఆగం ఆగం చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో విషాన్ని జిమ్ముతా ఉన్నారు. ప్రజల్లో పరిపాలన గురించి మాట్లాడకుండా ప్రతిపక్షాల మీద జోరేసుకొని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మీకు ఎవడిచ్చిండి హక్కు? ఈరోజు మీ వెనకాల ఉండి నడుపుతున్న గాడిదను కూడా ఉప్పు పాతరేసి పండబెట్టే రోజులు కూడా దగ్గరలో వస్తాయి. మీరు తెలంగాణతో పెట్టుకుంటున్నారు. ఎవరితోటి? తెలంగాణలతోటి పెట్టుకుంటున్నారు. ఈ ఏవైతే పచ్చ మీడియాలు ఉన్నాయో అటు ఆంధ్రప్రదేశ్ సమస్యలు కూడా బయట పెడతలేవు, ఇటు తెలంగాణ రాష్ట్ర సమస్యలు కూడా బయట పెడతలేవు. ఇవి ఎవరిని జోకాలనో వాళ్ళని జోకుతా ఉంది. మరి వీని వెనకాల ఉన్న ఆ పెద్ద తలకాయాన్ని పండబెట్టి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఎవడైతే తెలంగాణ రాష్ట్రంలో ఏక ఛత్రాధిపత్యం తిప్పుదామని ఆలోచనలో ఉన్నాడో, ఎవడైతే తెలంగాణ రాష్ట్రంలో కింగ్ అయిదామని ఎవడైతే చూస్తున్నాడో వాడిని బొంగులో పెట్టి బట్టలు ఊడదీసి కొట్టే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. ఈ రోజు అందరూ ఏకమయ్యి తెలంగాణ ప్రజలపైన కుట్రలు చేస్తూ ఉన్నారు. మీడియా సంస్థలు ఉండాల్సింది తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం, గిరిజన బిడ్డల కోసం, అన్యాయాలపైన ఉక్కుపాదం మోపడానికి జర్నలిజం అనే ఫీల్డ్ ఒకటి ఉంటే దాన్ని ఈరోజు బోకరిజంగా మార్చి ఆడబిడ్డల పరువు పోతుందనే చూడకుండా ఇష్టానుసారంగా ఆడబిడ్డల్ని ఫోటోలో పెడతా ఉన్నారు. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజల ముందు చిమ్ముతున్న విషం. ఇది చిమ్ముతున్న విషం. పరిపాలన చేయండి, పరిపాలన సాగించండి, పరిపాలన గురించి ప్రచారాలు చేయండి, మీడియా జర్నలిజం అనేది సమస్యని బయటికి తీయాలి తప్ప ఇటువంటి బ్రోకరిజం చేయొద్దని నేను పదే పదే చెప్తున్నా. తెలంగాణ సమాజానికి నేను డప్పు కొట్టి చెప్పేది ఒక్కటే, ఇది మన అస్తిత్వం. మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, పన్నెండు వందలకు పైగా బలిదానాలతోటి ఏర్పడ్డ తెలంగాణ ఇది. దయచేసి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత మీదే ఉంది. రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ, బీజేపీ ఎంపీలు అందరూ ఒక్కటయ్యిర్రు, అందరూ ఒక్కటయ్యిర్రు. వీళ్ళు ఎట్లా ఒక్కటయ్యిర్రు అంటే, రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని ఓడగొడితే వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఏవైతే నిధులు నియామకాలను ఏటాపు చేసి పోయాడో వాటిని మొత్తం కొల్లగొట్టేందుకు ఆర్థిక వ్యవస్థని మొత్తం వీళ్ళు దోచుకోవడానికి బరాబర్ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలపైన భారీ కుట్రనే పన్నుకున్నది ఈ యొక్క ఎల్లో మీడియా అని చెప్పుకోవచ్చు, పచ్చ మీడియాలను కూడా చెప్పొచ్చు. ఈరోజు రూల్స్ను అతిక్రమించి పోతా ఉన్నారు, ఇష్టానుసారంగా రాష్ట్రం రాబోతున్నారు. నేను కూడా నా తరపున చెప్పేది ఒక్కటే, మీరు అనవసరంగా తెలంగాణ పైన విషయాన్ని చిమ్మే ప్రయత్నాలు చేస్తే ఏ ఒక్కడు కూడా వదలరు. వాడు ఎంత పెద్ద శాటిలైట్ ఛానల్ అయినా, నేషనల్ మీడియా అయినా కూడా బద్దలు కొట్టే ప్రయత్నాలే చేస్తారు. ఎందుకంటే ఇది తెలంగాణ కాబట్టి బద్దలు బాసింగాలే చేస్తారు తప్ప ఏమని కింద ఊడిగం చేయరు. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. ఆ ఏ ఏ పచ్చ మీడియాలు అయితే మన తెలంగాణ పైన కుట్ర చేస్తున్నారో దానికి తగ్గట్టుగానే కొందరు తెలంగాణ ద్రోహులు, తెలంగాణ ద్రోహులు మొదటి లిస్టులో వచ్చేది తీన్మార్ మల్లన్న, కోదండరామ్, మునుకూరి మురళి, రాష్ట్రంలో Revanth Reddy, Bandi Sanjay, M P Dharmapuri Arvind, B J P M P Vishweshwar Reddy, Telangana Congress మంత్రులు, కేంద్ర బీజేపీ మంత్రులు, ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కలిసి తెలంగాణని మొదటి చెప్పిన టైటిల్ ఏంటంటే కత్తి ఆంధ్రోడిదే కానీ పొడిచేది మాత్రం తెలంగాణోడే. మీరు ఒక్కటి గమనించలేదో, మహా న్యూస్ పైన ఇంత విష ప్రచారం చేస్తున్నారు, తెలంగాణ సమాజంలో సమస్యలు అవుపడతలేదా? నీకు కూడా ఫోన్ ట్యాపింగ్ విషయంలో విచారణ ఇంకా కంప్లీటే కాలేదు, ఏ ఆధారే రా ఆధారాలే రాలేదు. మీరు అనవసరంగా దుష్ప్రచారాలు చేసి లేనిపోని తమ్లేన్లు పెట్టి తెలంగాణ యొక్క పరువు తీస్తూ ఉంటే సమస్యలపైన మీరు మీడియా వారు మాట్లాడతలేదని ఈ యొక్క తెలంగాణ వాదులందరూ కలిసి మహా న్యూస్ పైన దాడి చేస్తే ఆ మహా న్యూస్కి అండగా ఎవరెవరు? తీన్మార్ మల్లన్న, అదేవిధంగా ఈ కోదండరాం కోదండరాం ప్రెస్ మీడియా పెట్టిన డైరెక్టర్, ప్రశ్నించే గొంతుకలకు స్వేచ్ఛ ఏది అనుకుంటూ ప్రెస్ మీడియా పెట్టిన డైరెక్ట్ పోయి. కానీ తెలంగాణ బిడ్డలపై అన్యాయం జరిగినప్పుడు ఏ రోజు కూడా గొంతు ఇప్పలే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి. కానీ ఆ పచ్చ మీడియాలకు సపోర్ట్ చేస్తూ ఉన్నాడు కోదండరాం. తెలంగాణలో ఉన్న కొందరు మూర్ఖులు, కొందరు సన్నాసులు, కొందరు చెత్తలు, కొందరు బద్మాస్గాళ్ళు, వీళ్ళందరూ ఇప్పుడు ఆ పచ్చ మీడియాలకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఇంకా చంద్రబాబు నాయుడు గారు చెప్పు చేతుల్లో బతుకుదామని, ఆయన మోచేతి నీళ్లు తాగుదామని, ఆయన చెప్పుల్ని ఇంకా షూపాలు చేద్దామని ఇదే విధంగా గాడిద తత్వాన్ని వ్యవహారాన్ని వీళ్ళు ముందుకు సాగిస్తున్నారు. మిత్రులారా, దయచేసి ఇలాంటి గాడిదల్ని తన్ని ధర్మాల తెలంగాణ రాష్ట్రం నుంచి తెలంగాణ మీద జరుగుతున్న కుట్రను గురించి మనం కొట్లాడాలా. తెలంగాణ ఉద్యమకారులు తమ ప్రాణాలను విడిచిల్లు. కేసీఆర్ కేసీఆర్ కుటుంబం అంతో కొంత దానికి సహకరించిన, తెలంగాణ రాష్ట్రానికి పదేళ్ళ అద్భుతం చూపించిన, ఇవన్నీ చేసిన ఈ యొక్క బీఆర్ఎస్ పైన దుష్ప్రచారం చేయడము, ఇవన్నీ తెలంగాణ అస్తిత్వం మీద దుష్ప్రచారం చేయడము, తెలంగాణ యొక్క ప్రాంత ప్రజలపైన ప్రాణాలపైన విషయాన్ని జిమ్ముతున్న ఈ యొక్క మీడియాల్ని తన్ని తరిమి కొట్టాలి. మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ మనమే కాపాడుకోవాలి. దయచేసి రాష్ట్ర ప్రజలు మేలుకునే విధంగా ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఏవైతే స్ట్రీమ్ మీడియాలు, ఏవైతే యూట్యూబ్ ఛానల్, సోషల్ మీడియా వేదికగా తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం బద్నాం చేయాలి, తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకోవాలి లక్ష్యంగా ఈ యొక్క పచ్చ మీడియాలు సాగుతూ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో వీటిని బ్యాన్ చేయాలి. విష ప్రచారము, క్లియర్ లేని వార్తల్ని బరాబర్ ప్రజల్లోకి తీసుకొని వస్తూ ఉన్నారు వీళ్ళు. వీళ్ళను దయచేసి ఎండగట్టాలి, బట్ట బయలు తీసి వీళ్ళను ఊడగొట్టి తన్ని ధర్మాలే. ప్రజలు మేలుకోవాలన్నదే నా యొక్క సంకల్పం. జై తెలంగాణ.